ఈరోజు మనం బాబా గారు చెప్పినటువంటి కొన్ని అమృత వాక్యాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. మహాత్ములను తూలనాడి అగౌరవంగా మాట్లాడేవారి సత్సంగ త్యాగానికి దూరంగా ఉండు. గురువు యొక్క కృప దృష్టి భక్తునికి అన్న పానీయాలు అన్నీ నీవే, అందరికీ అన్నీ ఇచ్చేది నీవే. సాయి సాయి అను నామము జపించిన యందు ఉంచుకున్నంత మాత్రాన చెడు పలుకుట వలన వినుట వలన కలుగు పాపములు తొలగిపోతాయి. ఎవరైతే సకల జీవకోటి నన్నే తలుచుకోగలుగుతారో వారే నా ప్రియభక్తులు. నా భక్తుడిని నేనే ఎన్నుకుంటాను. నా ముందర భక్తితో మీ చేతులు చూపించినచో నేను రాత్రింబవళ్ళు మీ చెంతనే ఉంటాను. నువ్వు సూచించదవా కూడా కలిపే నేను దైవాన్ని, నేను సర్వాంతర్యామిని అంటాను. ఎవరైతే నేను చూస్తూ నా గురించి వింటూ ఎప్పుడూ సాయి సాయి అని నన్ను స్మరిస్తూ నా యందే మనసు నిలుపుతారో వారు నిశ్చయంగా దైవాన్ని చేరుతారు. వారు ఇహ పరల గురించి భయపడనక్కరలేదు. మీరు ఎక్కడ ఉన్నా సరే భక్తి భావంతో నా వైపు మళ్ళితే నేను మీ యొక్క భక్తి శ్రద్ధలను అనుసరించి రాత్రింబవళ్ళు మీ చెంతే ఉంటాను. నా ఈ శరీరం ఎక్కడున్నప్పటికీ కూడా మీరు సప్త సముద్రాల కవితల ఏం చేస్తున్నా నాకు తక్షణం తెలుస్తుంది. మీరు ప్రపంచంలోకి ఎక్కడికి వెళ్ళినా సరే నేను మీ వెంటే ఉంటాను. నీ హృదయమే నా నివాసము, మీ మసీదుయే బిడ్డలు అందరూ ఉండెదరు.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. శ్రీ పురుష వశ.